జై శ్రీమన్నారాయణ. లోభము అనేది సింహిక. లోభము ఏం చేస్తుంది? మనకున్న పరాయి వాడిని కూడా ఏ కొంచెమో ఉంటే వాడికేం ఉండకూడదు అనుకుంటుంది. అంతా నాకే ఉండాలి అనుకుంటుంది. నాకే ఉండాలి అని అనిపిస్తుంది అంటే ఆ రీతిగానే ఈ సింహిక కూడా లంకా నగరానికి వెళ్ళే ఆంజనేయ స్వామిని నేనే మింగేస్తాను అని, మరొక చోటుకు వెళ్ళనివ్వనని, తనే మింగేస్తానని అనుకుంది. అటువంటి దాన్ని జయించాడు కనుక లోభం అనేటటువంటి దాన్ని ఆచార్యుడు జయించాడు. ఇవన్నీ ఆచార్యుని లక్షణములు. ఆచార్యుడైన వాడు కామమును జయించాలి, క్రోధమును జయించాలి. అడుగుతాడట శిష్యుడు గురువుగారిని, ఏమండి గురువుగారు, క్రోధం అంటే ఏమిటండి అని. క్రోధం అంటే ఒరేయ్, మనకు ఏదైనా వ్యక్తి మీద కోపం కలుగుతుంది కదా అని. కోపం అంటే ఏంటండి అడిగాడు శిష్యుడు మళ్ళీ. కోపం అంటే మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం కదా, మనం కోరుకున్నది లభించనప్పుడు మన కళ్ళు ఎర్రబడిపోతుంటాయి అని చెప్తున్నాడు. అలా చెబుతున్నప్పుడు ఇంకా నాకు అర్థం కాలేదు, బాగా చెప్పండి గురువుగారు అని అడిగాడు. కోపం అంటే ఇంకా అర్థం కాలేదా అని కళ్ళు ఎర్రబడిపోయేటట్లు అన్నాడు ఈ గురువుగారే. కోపాన్ని జయించలేదు, దాన్ని జయించాలి అని చెప్తున్నాడు. ముందు ఆయనే జయిస్తే కదా ఆ శిష్యులకు జయించండి అని చెప్పటానికి. కనుక ఆచార్యుడు తన ఆచరణలో చూపించాలి. మన ఆంజనేయ స్వామి తన ఆచరణలో చూపించాడు. సుశీలారాణి, రామానుజదాసి.